ఎన్నో ఆశలు ఎన్నో ఆకాంక్షలతో ప్రత్యేక రాష్ట్రం కావాలని ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల జీవితాలన్నీ కూడా మార్పు చెందాలని నిధులు నీళ్లు నియామకాలు ఆత్మగౌరవంతో కూడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని అందులో అందరూ అభివృద్ధి చెందాలనేటువంటి ఆశతో తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ఒక దశాబ్ద కాలం పాలన చేసినటువంటి గత ప్రభుత్వం తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర వనరుల్ని ఆర్థిక వనరుల్ని సహజ వనరుల్ని మానవ వనరుల్ని అన్నింటినీ కూడా అనుకున్న లక్ష్యాల దిశలో నడిపించకపోతే కన్న కళలన్నీ కూడా కళ్ళలుగానే మిగిలిపోయాయి ఈరోజు ఆర్థిక పరిస్థితిని ఒకసారి చూస్తే చివరికి రోజువారీ ఖర్చులకు కూడా వేస్ అండ్ మీన్స్ ద్వారానో ఓడి ద్వారానో డబ్బులు తెచ్చుకొని పాలన చేసుకోవాల్సినటువంటి దుస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఉంది ఇటువంటి దుస్థితి రావటం నిజంగా తెలంగాణ ప్రజల యొక్క ఆవేదనని బాధని దురదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను అందుకే ఈ దశాబ్ద కాలంలో జరిగినటువంటి ఆర్థిక అరాచకత్వాన్ని జరిగినటువంటి తప్పిదాలని రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరచవలసినటువంటి బాధ్యత అవసరం ఈ తెలంగాణ ప్రజల కళలు ఆశలు కోరికలు తీర్చాలన్నటువంటి ఆలోచనతో లక్ష్యంతో తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీగా మా అందరి ముందు ఉన్నటువంటి బాధ్యతగా మేము భావిస్తూ ఉన్నాం అందుకోసమే ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు కోరికల్ని నెరవేర్చడం కోసం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఏంటి ఇక్కడ నుంచి మనం మొదలు పెడితే మన భవిష్యత్తును నిర్మాణం చేసుకోవటం కోసం ఏ రకంగా అడుగులు వేయాలి ఏ రకమైనటువంటి ఆలోచనలు చేసుకోవాలి అని ఈ పవిత్రమైనటువంటి శాసనసభలో వాస్తవ పరిస్థితులన్నింటినీ ఈ సభ దృష్టికి సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజెప్పి ఇక్కడ నుంచి కొత్త జీవితాన్ని మార్పును కోరుకుంటూ ఒక అద్భుతమైనటువంటి ఇచ్చినటువంటి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి సహేతుకమైనటువంటి పాలన అందించాలన్నటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ శ్వేత పత్రాన్ని రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల పైన ఉన్నటువంటి మొత్తం విషయాలని కూలంకృషంగా శ్వేతపత్రం రూపేణ ఈ సభలో ప్రవేశపెడుతూ మీ ద్వారా గౌరవ శాసనసభ్యులందరినీ ముఖ్యంగా ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి శాసనసభ్యుల్ని కానీ ఈ సభలో రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలనేటువంటి ఆలోచన కలిగిన ప్రతి సభ్యుడికి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ఈ భారతదేశంలో అద్భుతమైనటువంటి పురోగమి సాధించడం కోసం మనందరం ప్రయత్నం చేయాలనే ఆలోచన కలిగిన ప్రతి సభ్యుడికి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మేము ఈ సభలో ప్రవేశపెట్టేటువంటి ఇచ్చేటువంటి ఈ వైట్ పేపర్ని శ్వేత పత్రాన్ని సంపూర్ణంగా అవగాహన చేసుకొని అర్థం చేసుకొని భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర ప్రజల అందరి అభివృద్ధి కోసం సహేత్కమైనటువంటి సలహాలు సూచనలు కూడా ఇస్తారని నేను ఆశిస్తూ ఈ ఈ షార్ట్ డిస్కషన్ వైట్ పేపర్ అండ్ ఫైనాన్షెస్ పైన చర్చ మొదలు పెట్టవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ నౌ షార్ట్ డిస్కషన్ శ్రీ టి హరీష్ రావు గారు ఇది ఇచ్చి రెండు నిమిషాలు కూడా కాదు కదా అధ్యక్ష సరే అధ్యక్ష ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు బట్టి విక్రమార్క గారు నలభై రెండు పేజీల బుక్ను మాకు ఇచ్చి నాలుగు నిమిషాలు కాలేదు కనీసం ఇది మేము చదవకుండానే ఈరోజు మమ్మల్ని మాట్లాడమంటున్నటువంటి పరిస్థితి నిన్నటి నుంచి నేను మన అసెంబ్లీ సెక్రటరీ గారిని మీ ఆ కార్యాలయాన్ని కూడా ఈ సభలో నోటు మీరు ముందుగా ఇవ్వండి అట్లీస్ట్ సభ్యులు ప్రిపేర్ అయి రావడానికి ఉంటుందని చెప్తే ఈ నోటు ఈ రోజు సభలో వారు లేచి మాట్లాడడం స్టార్ట్ అయిన తర్వాత మా చేతిలో పెట్టినారు దెన్ హౌ ఏ మెంబర్ కెన్ స్పీక్ ఆన్ దిస్ అధ్యక్ష భవిష్యత్తులోనైనా నేను మీతో కోరేది ఒకటే ఎట్లీస్ట్ ప్రభుత్వం టేబుల్ మీద పెట్టేటువంటి పేపర్ను ముందు రోజు సభ్యులకు ఇచ్చినట్టయితే సభ్యులు ప్రిపేర్ అయి రావడానికి ఉంటుంది రెండవది అధ్యక్ష రెండవది అధ్యక్ష మీతో ఒక సబ్మిషన్ మీరు ఈరోజు కూడా కొత్త సభ్యులు యాభై ఏడు మంది ఉన్నారు వాళ్ళు కూడా చక్కగా నేర్చుకోవాలి సహకరించాలన్నారు తప్పకుండా మేము సహకరిస్తాం కానీ మీరు కూడా దయచేసి సభ్యుల హక్కులను కూడా కాపాడాలి ప్రొటెస్ట్ అనేది మెంబర్స్ యొక్క రైట్ ప్రభుత్వం ఇచ్చిన సమాధానంతో సభ్యులు సంతృప్తి పడినప్పుడు ప్రొటెస్ట్ చెప్పే హక్కు సభ్యులకు తప్పకుండా ఉంటుంది చాలా ఏళ్ళుగా మీరు సభలో ఉన్నారు మేము ఉన్నాం ఎప్పుడైనా సభ్యులకు ప్రొటెస్ట్ మీద తప్పకుండా అవకాశం ఇస్తారు అధ్యక్ష కానీ మొన్న మీరు దురదృష్టవశాత ఇవ్వలేకపోయినారు భవిష్యత్తులోనైనా సభ్యుల హక్కులు కాపాడాలని సభను మరింత హుందాగా నడపాలని దానికి మా పూర్తి సహకారం అందిస్తామని కూడా మీ ద్వారా తెలియజేస్తుంది అధ్యక్ష ఇకపోతే సబ్జెక్ట్లోకి పోతే ఈరోజు మాట్లాడతారు నాకు